హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ముల్లంగితో ఒక మంచి పెరుగు పచ్చడి చూపించబోతున్నానండి. ముల్లంగి మనకి రెగ్యులర్గా ఫుడ్లో తీసుకోవటం వల్ల చాలా మంచిదండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఫైల్స్తో బాధపడే వారికి కూడా ఈ ముల్లంగి చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను చూపించిన విధంగా ముల్లంగితో ఇలా పెరుగు పచ్చడి తయారు చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఇక్కడ నేను ఒక అర లీటర్ దాకా పెరుగుని తీసుకున్నానండి. ఇక్కడ ఫ్రెష్గా ఉన్న పెరుగైనా పర్వాలేదు, అలాగే పులిసిన పెరుగైనా కూడా బాగుంటుందండి. ఏది అవైలబుల్గా ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక అర లీటర్ దాకా తీసుకున్నాను. దాంట్లో ఒక అర గ్లాస్ దాకా వాటర్ పోసుకుని మరి గట్టిగా పెరుగులాగా కాకుండా కొద్దిగా ఇలా లూజ్గా ఉండేలాగా కలుపుకోవాలండి. ఇందులో గడ్డలేమీ లేకుండా గరిటతోనే ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ముల్లంగి పెరుగు పచ్చళ్ళలో ముల్లంగి ఎక్కువగా ఉండాలండి, అలాగే పెరుగు తక్కువ ఉండేట్టుగా చూసుకోండి. అప్పుడే మనకి ఈ ముల్లంగి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. దీనికోసం ఇక్కడ నేనైతే ఒక పెద్ద ముల్లంగిని తీసుకున్నాను. ఇలా వైట్ కలర్లో ఉన్న ముల్లంగి అయితేనే మనకి ఔషధ గుణాలు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయండి. అందులోనే వాటిని పైనంతా పీల్ చేసుకుని ఇలా సన్నగా తురుముకుని పక్కన పెట్టుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ అలా అయితే మరీ వాటర్ వాటర్గా ఉంటుంది. కాబట్టి ఇలా తురుముకుని తీసుకోవటం వల్ల మనకి పెరుగులో తినటానికి కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ తయారు చేసుకోవాలి. దీనికోసం మిక్సీ జార్లోకి కారానికి తగినట్టుగా 3 పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలాగే ఒక చిన్నగా 3 ముక్కల దాకా అల్లం ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత పెరుగు పచ్చడి కోసం ఇక్కడ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. పెరుగు పచ్చడి అంటే ఆయిల్ కూడా ఎక్కువగా అవసరం లేదండి. 1 టేబుల్ స్పూన్ వేసుకుని పోపు గింజలన్నిటినీ వేసేసుకోవాలి. కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని పోపుని ఇలా కలుపుకుంటూ కొద్దిగా వేయించుకోవాలి. పోపు మనకి కంప్లీట్గా వేగిపోయిన తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు అలాగే ఎండుమిర్చిని వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ రెండిటిని కూడా కొద్దిగా వేయించుకోవాలండి. పోపు మొత్తం మనకి చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకి తురిమి పెట్టుకున్న ముల్లంగిని వేసుకోవాలి. ముల్లంగిలో కూడా కొద్దిగా వాటర్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుందండి. వాటర్ అనేది ఇప్పుడు ఇందులో పిండకుండా ఇలాగే వాటర్తో సహా ముల్లంగి తురుమును వేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్టుగా ఉప్పుని కూడా ఇక్కడే వేసేసుకోవాలి. పెరుగులో కలపకుండా డైరెక్ట్గా ఉప్పుని కూడా ఇక్కడే వేసేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు బాగా వేయించుకోవాలండి. వాటర్ ఎక్కడా ఉండకూడదు. చూసారు కదా వాటర్ ఎలా ఉందో. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకుంటే మనకి వాటర్ అంతా ఇంకిపోతుంది కొద్దిసేపటికి. చూసారు కదా ఇక్కడ వాటర్ మొత్తం ఇంకిపోయింది. తర్వాత మనం చివర్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇంకా మనం ఇందులో ఎక్స్ట్రాగా కారం ఏమీ వేయం కాబట్టి పచ్చిమిర్చి మీరు స్పైసీగా తినాలి అనుకుంటే కొద్దిగా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు.
అల్లం పచ్చిమిర్చి వేసుకోవటం వల్ల ఆ ముల్లంగి వాసన అనేది చాలామందికి నచ్చదండి. ఆ వాసన అనేది కొద్దిగా తగ్గుతుంది. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగులో కలుపుకోవాలండి. వేడి మీదనే కలిపితే మనకి పెరుగు అనేది తొందరగా పులిసిపోతుంది. కాబట్టి బాగా చల్లారిన తర్వాత ఈ ముల్లంగి మనం వేయించుకున్నది మొత్తం పెరుగులో వేసేసుకుని కలుపుకోవాలి. ఈ పెరుగు పచ్చడి చేసుకున్నప్పుడు పెరుగు క్వాంటిటీ తక్కువ ఉండాలి, అలాగే మనం వేసుకున్న ముల్లంగి అనేది ఎక్కువగా ఉండాలండి. అప్పుడే మనకి పెరుగు పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే అల్లం పచ్చిమిర్చి ఇవి వేసాం కాబట్టి వాటి ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుందండి. మనకి ఇక్కడ మొత్తం కలుపుకున్న తర్వాత ఇది గడ్డలేమీ లేకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకుంటే ముల్లంగితో పెరుగు పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రెగ్యులర్గా ఫుడ్స్లో mullangi pachadi కానీ ముల్లంగితో చేసిన కూరలు కానీ ఇలా పెరుగు పచ్చడి ఏదైనా కూడా తీసుకోవడం చాలా మంచిదండి. ఇందులో ఇంకా మీ ఇష్టాన్ని బట్టి ముల్లంగి వేయించుకున్నప్పుడే ఒక చిన్న ఉల్లిపాయను కూడా వేసుకుని వేయించుకోవచ్చండి, అలా కూడా బాగుంటుంది. ఇక్కడ మొత్తం అంతా బాగా కలిసిపోయిందండి. మనకి ముల్లంగితో చేసిన పెరుగు పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వచ్చేది ఎలాగో సమ్మరే కాబట్టి ఇలా పెరుగు పచ్చళ్ళు తయారు చేసుకుని తింటే కడుపులో కూడా చల్లగా హాయిగా ఉంటుందండి. తప్పకుండా ఈ ముల్లంగి పెరుగు పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి.